బుర్కపీట తండ మాది. బుర్కపీట తండలో ఫస్ట్ లిస్ట్ లో జరిగింది అవకతవకలు జరిగినాయి. ఫస్ట్ లిస్ట్ లో ఖచ్చితంగా అవకతవకలు జరిగినాయి. నిజంగా మీరు నిజంగా చేసినట్లయితే, నిజంగా క్షేత్రస్థాయిలో అది జరిగినట్లయితే వీళ్ళకి రావాలి. వీళ్ళకి ఒక గుంట భూమి కూడా లేదు. వీళ్ళు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్, వీళ్ళకి కూడా గుంట భూమి లేదు. మీరు నిజంగా క్షేత్రస్థాయిలో జరిగినట్లయితే మరి వీళ్ళకి ఎందుకు రాలేదు? వీళ్ళకి ఎందుకు రాలేదు? ఇట్లా చాలా మంది ఉన్నారు, వీళ్ళిద్దరే కాదు చాలా మంది ఉన్నారు. వాళ్ళకి రాకుండా ఫస్ట్ లిస్ట్ లో అసలు ఎవరికి భూమి ఉన్న వాళ్ళకి ఇచ్చేది, ఇండ్లు ఉన్న వాళ్ళకి ఇచ్చేది? నువ్వు బా క్షేత్రస్థాయిలో ఇప్పుడు ఫస్ట్ లిస్ట్ తీసుకొని బుర్కపీట దండకు పోదాం. అక్కడ నిజంగా వాళ్ళు నిరుపేదలు అయితే, నిజంగా వాళ్ళ గుంట భూమి లేకపోతే వాళ్ళకి దానికి మేము ఒప్పుకుంటాం, దానికి మేము ఒప్పుకుంటాం. కాకపోతే మీరు అసలు చేసేది ఏంది? ఎవరి కోసం ఈ పథకం పెట్టింది? ఎవరి కోసం? ఆ నిరుపేదల కోసమా లేకపోతే బలిసిన వాళ్ళ కోసమా? ఎవరి కోసం మీరు పెట్టింది?
మీరు ఏం కావాలని డిమాండ్ చేస్తున్నారు?
మాకు కావాల్సింది మాకు కావాల్సింది ఒకటే సార్, నిజంగా ఆ పథకం ఎవరికైతే ఎవరైతే అర్హులు ఉన్నారో ఎవరైతే అర్హులు ఉన్నారో ఎవరి అసలు ఆ పథకం అనేది దేని బేస్ చేసుకుని చేసిరో దాని ప్రకారం ఆ రూల్ ప్రకారం పోతే మంచిది సార్. ఒక గుంట భూమిలో వాళ్ళకి నువ్వు ఇల్లు ఇవ్వకపోతే ఎవరి కోసం ఆ పథకం పెట్టింది? ఎవరి కోసం?
ఈ రోజు గ్రామ సభలో అధికారులు ఏమంటారు? మీరు అడిగిన దానికి సమాధానం.
అసలు రెస్పాన్స్ లేదు సార్, రెస్పాన్స్ లేదు, రెస్పాన్స్ లేదు. మాకు సమాధానం మాకు సమాధానం దొరకలేదు సార్. ఆ గ్రామ గ్రామ సభ పెట్టింది, గ్రామ సభ పెట్టింది దాంట్లో మాకు సమాధానం దొరకలేదు. నిజంగా నువ్వు నిజంగా క్షేత్రస్థాయిలో జరిగి ఉంటే వీళ్ళకి రావాలి, వీళ్ళకి రావాలి, గుంట భూమి లేని వాళ్ళకి అందరికి రావాలి. వాళ్ళకి ఎందుకు రాలేదు? వీళ్ళకి గుంట భూమి లేదు, మరి వీళ్ళకి ఎందుకు రాలేదు? ఫస్ట్ ఫస్ట్ నిజంగా వెరిఫికేషన్ జరిగితే ఎందుకు రాలేదు మరి? ఎందుకు రాలేదు సార్? అదే వాళ్ళు కాదు మేడం, మీకు తెలియదా మేడం, క్షేత్రస్థాయిలో పాలన వకీలు వీళ్ళ గుంట గుంట ఉందా?
ఒక్క నిమిషం మేడం, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం సార్,
దండలో గుంట ఉందా?
సార్, సార్ ఉండండి ఒక నిమిషం
కూలి పని చేసుకొని బతుకున్నారు, కూలి పని చేసుకున్నారు.
సార్, సార్ ఉండండి ఒక మాట,
మరి వాళ్ళకి ఎందుకు రాలేదు? ఫస్ట్ ఫస్ట్ ప్రియారిటీలో ఎందుకు రాలేదు మేడం? ఫస్ట్ ప్రియారిటీ ఎందుకు ఇవ్వలేదు?
ఒక నిమిషం.
మీకు తెలియకపోతే ఇంకెవరు చెప్తారు మేడం? మీరే కదా చెప్పేది.
రుణమాఫీ గురించి నాకు ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు.
మరి ఆ రుణమాఫీ అర్హులు ఇప్పుడు వాళ్ళ అర్హులకు ఎట్లా, వాళ్ళకి ఇప్పుడు ఎట్లా వాళ్ళ పరిస్థితి ఏంటి?
నేను మీరు
మాకు ఏం చెప్పలే, పడితే పడితే అంటారు. ఇంతవరకు రుణమాఫీ విధానంలో చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఇళ్ళనే ఇరవై మంది ఉన్నారు రుణమాఫీ విధానంలో, ఇరవై మంది ఉన్నారు. ఇప్పుడు చేయలేపుతారు వాళ్ళు. వాళ్ళ పరిస్థితి ఏంది ఇప్పుడు? ఆ రుణమాఫీ కాంది ఇప్పుడు ఇవన్నీ ఎట్లా మేడం? ఇప్పుడు ఇప్పుడు మీరు చెప్తారు పోతారు, మళ్ళీ ఆరు నెలల దాకా మళ్ళీ ఆగాల్సిందేనా మేడం? ఇప్పుడు వాళ్ళ పరిస్థితి ఏంది? రుణమాఫీ కాంది ఇప్పుడు ఇవన్నీ హామీలు ఇస్తారు, ఓకే మేడం. కానీ ఎట్లా వాళ్ళు వాళ్ళు ఇప్పుడు ఆ రుణమాఫీ వాళ్ళు పూర్తి అయినాక నెక్స్ట్ ఇంకోటి చేయాలి దానికి, అది పూర్తి కాదు ఇంకోటి పెడతాను కదా. వాళ్ళు కూడా మిగతా డబ్బులు కడతామంటారు, రెండు లక్షల వరకు పూర్తి చేయరు, మిగతా డబ్బులు కడతామంటారు వాళ్ళు.
సార్ ఇప్పుడు నిన్న ఏవో సార్ వచ్చింది సార్, వాళ్ళు ఎంక్వైరీ చేసుకుంటారు, భూములు ఎంక్వైరీ చేసుకుంటారు సార్. ఇప్పుడు ఏమన్నారంటే తండ్రి నుంచి కొడుకు అట్లా చేసుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు స్లాట్లు, అవి మాత్రం పడాయని చెప్పిండు. ఎందుకు పడాయి సార్ అని అంటే వాళ్ళకి మాకు గైడ్లైన్స్ రాలేదు, అవి ఇప్పుడు పడాయి, అవి ఎప్పుడు పడేది తెలియదు అని చెప్పిండు నిన్న ఏవో సారే చెప్పిండు అవి పడేయని. ఎందుకంటే ఇప్పుడు రైతు బంధు పడేటప్పుడు వాళ్ళతో పాటు అందరికీ పడాలి, వీళ్ళకి కూడా పడాలి. ఇప్పుడు తండ్రి కన్నా పడాలి లేకపోతే కొడుకు కన్నా పడాలి, మేము అనేది అది. ఎందుకంటే కోల్పోతారు కదా సార్. అట్లా ఎంతో మంది చేయించుకున్నారు, ఓ ఇరవై ముప్పై మంది చేయించుకున్నారు అట్లా. ఇప్పుడు ఎవరు ప్రశ్నించకపోతే ఆగమవుతారు కదా సార్. ఇప్పుడు రెండు లక్షలు పడిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి మాత్రం బాధ లేదా సరే? మేము చెప్తాండొచ్చు, వాళ్ళకి మాత్రం బాధ లేదా? ఎవరైతే సార్ దానికి పడలే కదా, అది
వినండి వినండి, మీరు చెప్పినదిగా మేడం జిల్లా ఆఫీసర్ కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తారు. వినండి.
పోతే నష్టపోతారు కదా. ఎవరైనా ఒకరు ప్రశ్నించాలి కదా.
చెప్పండి సార్, మీరు మీరు చెప్పండి సార్, ఇంకేమైనా కట్టాలి?
ఆ గ్యాసులు చూస్తే చాలా మంది ఆ రోజు నుంచి మేము అప్లికేషన్ పెట్టిన కాడ నుంచి కొంతమంది ఆన్లైన్ అన్నారు, ఆన్లైన్ కాదు అది. ఎప్పుడు ఆఫీసులో పోతే కరెక్టే ఉన్నది, పైనుంచి పడింది మేమేం చేయాలని బరాబర్ వాళ్ళు చెప్తాను, వాళ్ళు ఆపరేటర్ చెప్తాను, కంప్యూటర్ ఆపరేటర్ చెప్తాను, పైనుంచి పడింది మేమేం చేయాలని. అది ఎందుకు పడతలేదు? అది పడలేదా గ్యాస్? ఐదు వందల రూపాయల గ్యాస్ పడలే కదా అది. అది ఒకసారి చూడండి మేడం అది. ఎందుకంటే ఇప్పుడు మనం పూర్తి కావాలి, అందరికి రావాలి, కరెక్ట్ వస్తే దానికి ఎవరైనా ఒప్పుకుంటాం మేడం, పడంది పడనట్టే ఉంటది కదా.
ఓకే, మీరు చెప్పిన విషయాలు మేడం గారు కలెక్టర్ గారి దృష్టికి తీసుకొస్తారు.
సరే మేడం, మేము మీరు ఇప్పుడు ఇల్లు వైజ్ గా సరే సారు కార్యదర్శి గారు ఎంక్వైరీ చేయలు, ఎందుకంటే అందులో ఏ ఒక్కరికి రాకుండా కానీ తను మరి అడగవలసిన పరిస్థితి వస్తుంది మేడం. మేము చెప్తున్నాం అది ఏ ఒక్కరు ప్రతిపక్షంగా కాకుండా అందరికీ అర్హులైన వరకే ఏమంటున్నాం మేము కూడా, అనర్హులకు అవసరం లేదు.